Hi guys, welcome back. అందరూ బాగున్నారా? సో ఈ వ్లాగ్ వచ్చేసి ట్రిప్లో లాస్ట్ డే అండి. ఈ లాస్ట్ డే మేమైతే సింహాచలం వెళ్ళాము. అలాగే ఈవినింగ్ బీచ్కి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. హార్స్ రైడ్ ఇవన్నీ కూడా చేసాము. సో ఈరోజు మొత్తం ఎలా గడిచింది ఏంటి ట్రిప్లో లాస్ట్ డే అనేది మీరు ఈ వీడియోలో అయితే చూడండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మేము సింహాచలం బయలుదేరే ముందు అయితే టిఫిన్ అయితే తీసుకొచ్చారండి రూమ్కి మా హస్బెండ్. ఇంకా బజ్జీ తిన్నాను నేను. తిన్న తర్వాత ఇంటి అదే రూమ్ దగ్గర నుంచి బయలుదేరాము. ఆ తర్వాత కొండపైకి వేరే బస్సు అయితే ఎక్కామండి. సో కొండ మీదకి జనాలు ఎక్కువ ఉంటారేమో అనుకున్నాను, కాకపోతే బస్సు ఖాళీగానే ఉంది. అలాగే కొండ మీద కూడా పెద్దగా జనాలు లేరు, ఉన్నారు నార్మల్గానే ఉన్నారనమాట. సో దర్శనం అది కూడా చాలా బాగా జరిగిందండి, ప్రశాంతంగా జరిగిందనమాట. ఇంకా బయటే ఫోన్స్ అవి ఇచ్చేయాలి కాబట్టి నేను టెంపుల్లో ఎక్కువగా వీడియో అయితే షూట్ చేయలేదు. తర్వాత మళ్ళీ బీచ్ దగ్గర ఎలా ఎంజాయ్ చేసామో అదంతా కూడా చేశానన్నమాట. ఈ టెంపుల్లో కొంచెం షూట్ చేయగలిగాను అంతే. ఇంకా అన్నప్రసాదం అది ఇక్కడే తినేసాము. ఇక్కడే భోజనం అది చేసేసి మేమైతే బయలుదేరి రూమ్కి రీచ్ అయ్యేటప్పటికి త్రీ థర్టీ ఫోర్ అలా అయిపోయిందండి టైము. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రూమ్ వెకేట్ చేయాలి. అలాగే బీచ్కి ఒకటి వెళ్దాం అనుకున్నాము. మళ్ళీ రిజర్వేషన్ వచ్చేసి నైట్కి చేంజ్ ఆ రోజు మార్నింగే చేసింది అనమాట బన్నీ. గరీబ్ రథ్ ట్రైన్కి చేసింది. ఇంకా నార్మల్ రిజర్వేషన్ లేకుండా వెళ్ళటం చాలా ఇబ్బంది కదా, బస్సులో అది వెళ్ళడం అయితే కొంచెం అని అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాము. అమ్మకి పడదు బస్సు అండ్ నాకు కూడా ఏదోలా అనిపించింది. అందుకనేసి ఇంకా అందరం ట్రైన్కే ఫిక్స్ అయిపోయి రిజర్వేషన్ చేయించేసుకున్నాము. ఇంకా దర్శనం అయిపోయి భోజనం అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఐస్ క్రీమ్ ఉందండి. ఇంటికి వెళ్ళేటప్పుడు అదే కొండ దిగేటప్పుడు మేమైతే తీసుకున్నాము. అందరూ కాదు, నేను పిల్లలు బన్నీ అయితే తిన్నామన్నమాట. నాకు కుల్ఫీ తినాలనిపించింది, ఇంకా పిల్లలు కూడా కుల్ఫీ తిన్నారు. సో నేను కుల్ఫీ తిన్నాను, బన్నీ అయితే మాత్రం చాకోబార్ తీసుకుంది. ఇంకా ఈ త్రీ ఫోర్ డేస్ కూడా ఇలా జర్నీతో ప్లేసెస్ చూడటంలో అలా చాలా ఫాస్ట్గానే గడిచిపోయిందండి. మేము ఈరోజైతే రాజమండ్రి కూడా వెళ్ళిపోతాం ఇంకా. సో ఎవరో కామెంట్ చేశారు, అక్క మీరు ఇంకా వైజాగ్లోనే ఉన్నారా అని చెప్పేసి నేను ఒక కామెంట్ చేశారనమాట. లేదు, మేమైతే రిటర్న్ అయిపోయాము, నిన్నే వచ్చేసాము అనమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంక ఇక్కడ ఒక్కొక్క త్రీ టు ఫోర్ ఫొటోస్ అయితే తీసుకున్నాము సరదా, ఎక్కువ తీసుకోలేదండి ఇక్కడ పిక్స్ అవి. కొంచెం ఎండగా ఉంది ఇక్కడ కొండపైన. ఒక త్రీ సెల్ఫీస్ టూ సెల్ఫీస్ తీసుకుని ఉంటాం అంతే. తీసుకున్న తర్వాత మేమైతే రిటర్న్ అయిపోతున్నాము, ఆటోలో వెళ్తున్నామండి. ఒక్క చో ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ అయితే చాలా అంటే చాలా డిస్టెన్స్, బోల్డ్ అంత మనీ అవుతుంది ఆటోకి. వెళ్ళింది ఎంత చిన్న ట్రిప్ అయినా సరే. ఇంకా మేమైతే ఈవినింగ్ చెప్పాను కదా, కొంచెం ఫ్రెష్ అయిపోయి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి బీచ్ దగ్గరికి వచ్చామండి. వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయిందనమాట. వీళ్ళైతే కాఫీ తాగుతామని చెప్పేసి కాఫీ తీసుకున్నారు. నాకైతే ఈ పాలు కూడా తాగట్లేదు, కాఫీ టీ అలవాట్లేదు కదా, నీరసం వస్తుంది ఇంకా అన్నీ తిరిగి ఫుల్గా ఆడేటప్పటికి. అందుకనేసి ఒక పఫ్ అయితే తీసుకుని తింటున్నానండి. ఇంకా కొంచెం అలా కాఫీ తాగేవాళ్ళు కాఫీ, పాలు తాగేవాళ్ళు పాలు, నేనైతే పఫ్ తిన్నానంతే. సో అలా చేసిన తర్వాత ఫ్రంట్కి అయితే వచ్చేసాము. ఇంకా బీచ్లోకి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఈ బీచ్లోకి వెళ్ళేటప్పుడు పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఎక్కడైనా సరే బొమ్మలు అవి పెడుతూ ఉంటారు కదా, అవి కావాలి ఇవి కావాలని చూపిస్తున్నారు అనమాట పిల్లలు. నేనైతే ఏం వద్దని చెప్పేసి తిడుతున్నాను. ఇంకా వీళ్ళైతే అమ్మని కాకాపడ్డం మొదలు పెడతారు ఎక్కడికైనా వచ్చినప్పుడు, ఆ బొమ్మ కావాలి ఈ బొమ్మ కావాలని చెప్పేసి. ఇక్కడ ఏదో మనకి బబుల్స్ వస్తాయి కదా, అది అడిగారు అనమాట. సరే వెళ్ళేటప్పుడు కొనిస్తానని చెప్పేసి తీసుకెళ్తుంది అమ్మ లోపలికి. ఆ బబుల్స్ ఊదుకునేది ఏమో కానీ ఆ సర్ఫ్ వాటర్లా ఉంటుంది మొత్తం, వాటర్ అంతా వంపేస్తారు మా పిల్లలు. అప్పుడే వాళ్ళకి అన్నీ రావు కదా, ఫుల్ వంపే. ఆశ్రిత్ బాబు నీట్గానే ఉంచుకున్నాడు పాపం. శ్రీయాంశి పాప వంపేసి పిచ్చి పిచ్చిగా చేసేస్తుంది అనమాట. చూసారా పొట్టిది ఎలా నడుస్తుందో. ఇంకా శ్రీయాంశి పాప అయితే ఏ బీచ్కి వెళ్ళినా పాపం మొత్తం తడిసిపోయేది. అసలే చిన్నది కదా, ఇంకా అది మాతో పాటు ఫ్రంట్కి వచ్చేది, మొత్తం అదంతా నిండిపోయి తడిసిపోయి ఉండేది అనమాట. చలి చలి అని గోల గోల పెట్టేది. ఇక్కడైతే మేము స్పేర్ డ్రెస్ తీసుకురాలేదు పిల్లలకి. మార్నింగ్ సింహాచలం వెళ్ళాము, ఇంకా రూమ్కి వెళ్ళాము, కానీ కాసేపు కూర్చ అలా కూర్చొని వచ్చేసాము. ఇంకా ఫేస్ వాష్ అది ఏం చేసుకోలేదు నేనైతే, అలాగే ఉన్నాను అనమాట, డల్గా ఉంది అందుకే ఫేస్ అంతా కూడా. తర్వాత మేమైతే ఇక్కడ ఫుల్గా తడిసిపోయిన తర్వాత రూమ్ దగ్గరికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రూమ్ వెకేట్ చేసేసాము. రూమ్ వెకేట్ చేసేసి అప్పుడు వెళ్ళామండి రాజమండ్రి. అప్పటిదాకా అయితే మేము బీచ్లో ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అనేది అయితే మీరు చూడండి. హార్స్ రైడ్ అవన్నీ కూడా చేసామన్నమాట. చాలా అంటే చాలా సరదాగా గడిచిపోయింది లాస్ట్ కాసేపు కూడా. ట్రైన్ అయితే మాకు ఎయిట్ ఫార్టీకో ఎయిట్ ఫిఫ్టీకో అనుకుంటా ఉంది ట్రైన్. సో ఈలోపు ఇక్కడ బీచ్లో ఫుల్ ఎంజాయ్ చేసేసి టిఫిన్ కొనుక్కొని వెళ్ళాలి. ఇక్కడ నేను చూడండి హార్ట్ సింబల్ అయితే వేశాను. తర్వాత ఇంకా వెళ్ళిపోదాము అనుకునే టైంలో వచ్చేసి అక్కడ ఒక వైట్ హార్స్ కనపడింది. నేనైతే ఇప్పుడు హార్స్ ఎక్కలేదు, పిల్లలు కూడా ఎక్కలేదు. సో సరదాగా ట్రై చేద్దామని చెప్పేసి హార్స్ అయితే ఎక్కాము. అప్పటికే బాగా చీకటి పడిపోవడంతో అంత అంత క్లారిటీగా రాలేదు వీడియోస్, కొంచెం చీకటిగా చీకట్లో తీసాం కదా. బట్ చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్ అయితే. కొంచెం భయం వేసింది నాకు, అది ఎక్కడ పరిగెట్టేస్తుందో ఏంటో అని చెప్పి. ఆ బీచ్ మనకే ఆ ఇసుక మీద అది నడుస్తున్నప్పుడు కాలు లోపలికి వెళ్ళిపోద్ది కదా, పాపం దానికి నడవడానికి ఇబ్బందే. కాకపోతే ఏదో ట్రై చేయాలని కానీ దాని మీద ఎక్కడానికి బాధగానే అనిపించింది. ఎందుకంటే ఆ ప్లేస్లో పాపం అది ఆ శాండ్లో అది దాని కాలు నడవటం, ఎంత బరువు మోస్తూ నడవటం దానికి ఇబ్బందే. సో అందుకని భయం కూడా వేసిందనమాట, బాబాయ్ ఇది ఎక్కడ దులిపేసి పరిగెట్టేస్తుందో అని చెప్పి. బట్ పాపం అలా అది చాలా నెమ్మదిగా తీసుకెళ్ళిందనమాట. ఫస్ట్ నేను ఆశ్రిత్ బా అదే నేను శ్రీయాంశి పాప ఎక్కాము, తర్వాత బన్నీ ఆశ్రిత్ బాబు ఎక్కారనమాట. ఇంకా లాస్ట్ మా హస్బెండ్ ఎక్కారు. ఇంకా మేము ఐదుగురం అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా అమ్మ నాన్న అయితే నుంచుని చూసారనమాట మమ్మల్ని.
సో ఇక్కడ మా హస్బెండ్ కూడా వెళ్తున్నారు. ఆయన పరిగెట్టేస్తే జాగ్రత్త అని చెప్పేసి అరుస్తున్నాం వెనకాల నుంచి. తర్వాత ఏవో కొన్ని కొన్ని వీడియోస్, కొన్ని కొన్ని ఫొటోస్ అయితే ఈ హార్స్తో దిగాము. బాగుంది హార్స్, ముద్దుగా ఉంది వైట్గా. అండ్ ఒకటి బ్లాక్ది కూడా ఉంది, అది కూడా బాగుంది క్యూట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ బయట బీచ్ బయటకు రాగానే కార్న్ కనపడింది. స్వీట్ కార్న్ కాలుస్తున్నారండి. ఇది కొంచెం స్పైసీగా చేయమని చెప్పేసి అడిగాము. అండ్ పిల్లలకి వచ్చేసి నార్మల్గా కాల్చి ఇచ్చేయమని చెప్పి అడిగాము. బట్ వాళ్ళు ఏంటంటే కొంచెం అక్కడ కావాలని చెప్పేసి గెంతులు వేసేసారు, పిల్లలు తింటారా అని చెప్పి అడిగితే ఇంకా కొంచెం తిని ఫ్రంట్కి వచ్చాక ఇచ్చేసారనమాట. వాళ్ళదేమో ఫుల్ చప్పగా ఉంది. మాకైతే మంచిగా వాళ్ళకి ఉప్పు కారం నిమ్మకాయ, మా అమ్మ చూడండి నేను వీడియో తీసుకుంటే ఎలా చూస్తుందో, ఉప్పు కారం నిమ్మకాయ వేసుకుంది సూపర్గా ఉందనమాట. చాలా స్పైసీగా బాగా ఇచ్చారు. బట్ పిల్లలది వచ్చేసి చప్పగా ఉంది. బాగా ఫ్రంట్కి వెళ్ళిపోయాక మాకు వద్దని చెప్పి ఇచ్చేసారు ఇద్దరు కూడా దుర్మార్గులు. సగం నేను సగం అమ్మ తిన్నామన్నమాట, ఇంకా వాళ్ళు వదిలేసింది. సో అలా సో ఇలా బీచ్లో అయితే ఆ రోజు గడిపామండి. ఇది వచ్చేసి ఏంటి, మేము ఫస్ట్ డే అయితే ఆర్కే బీచ్కి వెళ్ళామండి. సెక్ లాస్ట్ డే వచ్చేసి రిషికొండ బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకా ఫుల్ బట్టలు తడిసిపోయి నేనైతే తడిసిపోయాను అనమాట. ఇంకా బన్నీ అయితే హాఫ్ తడిసింది, దానికి బుద్ధి వచ్చింది, మొన్న ఫుల్గా తడిసింది కదా, ఇక్కడ ఇంకా తడవను నేను సరిగ్గా. అది కూడా ఎంజాయ్ చేసింది కానీ ఫుల్ తడవలేదు. నేను శ్రీయాంశి పాప ఆశ్రిత్ ఫుల్ తడిసాము. ఇంకా రూమ్కి వెళ్ళి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను నేను, స్వెటర్ వేసుకున్నాను, బాగా చలిగా అనిపించేసింది అనమాట. అండ్ ఈ ట్రైన్ కూడా మాకు స్లీప్ నార్మల్ ట్రైన్ దొరకలేదు, ఏసీయే ఖాళీగా ఉన్నాయి, మిగతా ఏమీ ఖాళీగా లేవన్నమాట. ఇంకా తప్పక ఇది బుక్ చేసుకున్నాము, అసలే చలికాలం అంటే. బట్ ప్రాబ్లం ఏమీ లేదండి, జర్నీ బాగానే గడిచింది, అంత చలిగా కూడా అనిపించలేదు. ఇంకా మేమైతే నూడిల్స్ తీసుకున్నాను నేను, ఇంకా అమ్మ వాళ్ళైతే ఇడ్లీ. ఇలా గడిచిందండి మా ప్రయాణం. Bye bye guys, see you next vlog, take care.